JANABHERI NEWSకి స్వాగతం. పెద్ద పంజాని ఎస్ఐ శ్రీనివాసులపై చర్యలు తీసుకోవాలి. జర్నలిస్టుపై పెట్టిన అక్రమ కేసులు ఉపసంహరించుకోవాలి. చిత్తూరు జిల్లా వీకోట మండల కేంద్రమైన వీకోటలో సోమవారం రాత్రి తమ విధి నిర్వహణలో భాగంగా వెళ్లిన విలేకరులను దౌర్జన్యకరంగా అడ్డుకోవడమే కాకుండా తిరిగి జర్నలిస్టులపై తప్పుడు కేసులు నమోదు చేసిన పెద్ద పంజాని సబ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని, స్థానికంగా జరిగే ప్రముఖ ఉత్సవాలను వార్తలుగా ఇవ్వడం జర్నలిస్టుల విధి. ఇందుకోసం వెళ్లిన వీకోట విలేకరులను అడ్డుకోవడంతో పాటు దుర్భాషలాడి పలు సెక్షన్ల క్రింద కేసులు నమోదు చేసిన పోలీసులపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని, ఈ విషయంలో విలేకరుల తప్పిదం లేకపోయినప్పటికీ ఉద్దేశపూర్వకంగా పోలీసులు రాజకీయ ఒత్తిళ్లకు లొంగి సునీల్, రోషన్, అశోక్ అనే విలేకరులపై కేసులు నమోదు చేశారని పేర్కొన్నారు. ఈ విషయంలో పోలీసులు తమకు తాముగా ఇచ్చిన ఫిర్యాదును ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
కేంద్రంలో జరిగినటువంటి వీరాంజనేయ పుష్పపల్లికి సేవను చిత్రీకరించేందుకు వస్తున్నటువంటి ఆంధ్రజ్యోతి విలేకరైన నా మీద, అలాగే నాతోటి సహచరులు రోషన్, సునీల్, అశోక్ మరియు ఇతర మిత్రులందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పంజాని ఎస్ఐ శ్రీనివాసులు, ఇతర పోలీస్ సిబ్బంది అందరూ కూడా మమ్మల్ని అందరినీ కూడా లోపల వెళ్ళనీయకుండా అడ్డుకోవడం జరిగింది. మీడియా అని చెప్తే కూడా వారందరూ కూడా దుర్భాషలాడి మీడియా అయితే ఏంటి, మీకేమైనా ప్రత్యేకంగా కొమ్మలు వచ్చాయని చెప్పి ఆ ఎస్ఐ ఎవరైతే ఉన్నారో శ్రీనివాసులు ఆయన నిర్లక్ష్యంగా మాట్లాడడం జరిగింది. మేమందరూ కూడా గుర్తింపు పొందినటువంటి విలేకరులు అని చెప్పి అక్రిడేషన్ కార్డులు ఇస్తుంటే కూడా మీరేమైనా విలేకరులు అయితే కొమ్మలు వచ్చాయంటూ మమ్మల్ని అందరూ కూడా లోపలికి రానివ్వకుండా మమ్మల్ని నిలువరించారు. సామాన్య ప్రజలందరినీ కూడా పంపుతున్న మీరు మమ్మల్ని నిలువరించడం ఏమిటని మేము ప్రశ్నిస్తే మీ చోట చెప్పుకోండి, మీ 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 వల్ల అయితే ఏమైతుంది చేసుకోండి అంటూ కూడా అతను అసభ్య పదార్థంతో దూషించాడు. అలాగే మీరు విలేకరులైతే మీ గురించి ఈ యొక్క రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చెప్తే అతను మీ గుద్ద మీద తంతాడని చెప్తూ ఒక బాధ్యతాయుతమైన ఎస్ఐ ఈ యొక్క అధికార పక్ష నేతలను వెనకేసుకుంటూ వారు వారి తరపున మాట్లాడడం జరిగింది. మా మీద జరుగుతున్నటువంటి ఈ యొక్క నిర్లక్ష్య వైఖరిని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, కొంతమంది టీడీపీ కార్యకర్తలందరూ కూడా పోలీసులు చేసినటువంటి వైఖరిని వాళ్ళందరూ కూడా ప్రశ్నించారు. వాళ్ళు ప్రశ్నిస్తే తుబాక్ చిన్నేపల్లికి చెందినటువంటి చెంగప్ప గౌడు అనేటువంటి బాబు అనే పిల్లోడిని వాళ్ళందరూ కూడా బూటుకాలతో తన్ని అతని చెవుల్లో నుంచి రక్తస్రావం జరిగే విధంగా కూడా గాయపరిచారు. ఈ ఈ యొక్క ఘటనను తెలుసుకున్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులందరూ కూడా ధర్నా చేయడం జరిగింది. వారందరూ కూడా ఏదైతే జర్నలిస్టుల మీద మీరు పోలీసులు ప్రతాపం చూపించారో ఆ యొక్క మీ వైఖరిని వాళ్ళందరూ కూడా నిరసన వ్యక్తం చేశారు. అలాగే ఎవరైతే నిష్కారణంగా టీడీపీ కార్యకర్తలు కొట్టారో ఆ ఎస్ఐ వచ్చి మాకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా కూడా ప్రజలందరూ కూడా వీక్షించారు. ఈ యొక్క ఘటన పైన పోలీసులు పక్షపాత ధోరణితో ఎవరైతే విలేకరులను వాళ్ళు అడ్డగించారో వారి మీదే అక్రమంగా తప్పుడు కేసులు బనాయించడం ఈ యొక్క రాష్ట్రంలోని ఇంతవరకు ఎన్నడూ కూడా కని విని ఎరుగునటువంటి ఘటన ఇది. దీనంతా కూడా జర్నలిస్ట్ సంఘాలందరూ కూడా ముక్త కంఠంతో మేమందరూ కూడా ఖండిస్తా ఉన్నాము. ఈ యొక్క ప్రజాపక్షాన్ని నిలిచి నిజాలను నిర్భయంగా రాసేటువంటి జర్నలిస్టుల గొంతు నొక్కేందుకు ప్రభుత్వంతో పాటు ఈ పోలీసులు కూడా వారికి వంతు పాడుతున్నారు. ఎవరైతే ప్రజల తరఫున ఉన్నామో జర్నలిస్టులు, మా గొంతు నొక్కాలని చూసే పోలీసులు ఖబర్దార్, మీకు అందరికీ కూడా హెచ్చరిస్తున్నాం. మేమందరూ కూడా ఐక్యమై రాష్ట్ర వ్యాప్తంగా మండల ప్రతి మండల కేంద్రంలో నుంచి కూడా మా యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరించారో ఆ పెద్దపంజాణి ఎస్ఐ శ్రీనివాసుల మీద కేసు నమోదు చేసి అతన్ని విధుల నుంచి వెంటనే తొలగించాలి. అతని విధుల నుంచి తొలగించే వరకు మేమందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పోరాటానికి సిద్ధమని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఎవరైతే వీకోట పోలీసులు వాస్తవాన్ని తెలుసుకోకుండా తప్పుడు కేసులు బనాయించారో వారందరూ కూడా వెంటనే జర్నలిస్టు మీద పెట్టినటువంటి తప్పుడు కేసులను వెంటనే ఉపసంహరించుకుని బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి వీకోట జర్నలిస్ట్ తరఫున మరొకసారి విన్నవించుకుంటున్నాం.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.